హరి ఓం నమః శివాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు శ్రీ వెంకటకోటి యోగేంద్రుల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగే ఎల్లయ్య నాయన గారికి నమస్కారాలు తెలియజేస్తూ, మరి కార్యక్రమంలో ఆత్మస్వరూపులైనటువంటి కోటేశ్వరరావు గారు, సుశీలమ్మ దంపతులకు కూడా వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఎక్కడున్నా వారి ఆత్మ పరమాత్మ స్వరూపంగా మారి వారి యొక్క కుటుంబం పట్ల ఎప్పుడు ఆశీస్సులు అందిస్తూ గ్రామంలో ఇదే స్థాయిలో మరి కార్యక్రమాలు కొనసాగే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రేపు మరి సంక్రాంతి శుభాకాంక్షలు కూడా మళ్ళీ మనం కలవం కాబట్టి మీ అందరికీ మన సాంప్రదాయబద్ధంగా సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, కార్యక్రమం పరంగా చూసుకుంటే నాయన
కలం అని ఎట్ట అనుకున్నావు? కలం అని ఎట్ట అనుకున్నావు?
ఇంతకా
కలం అంటే ఎందుకు కలం? మీ ఊరు ఎంత ఉంది, మా ఊరు ఎంత ఉంది? కలవాలనుకుంటే రోజైనా కలవ.
అలా మనం
అది కాదు, ప్రోగ్రామ్స్ వేరే ఉన్నాయి.
ఎల్లయ్య నాయన గారు ఈరోజు చెప్పిన సబ్జెక్టు చాలా గొప్పది. ఎందుకంటే తత్వం అది. నేను ఈ మధ్య బాగా ఈయనతో కలిసి పనిచేస్తున్నా, కానీ తత్వం ఇప్పుడు భోజనం చేసిన తర్వాత మళ్ళీ భోజనానికి కూర్చున్నట్టు ఉంటుంది. వాస్తవానికి నాకు వినటం బాగా ఇష్టం. నేను వినటం వల్లే నేను ఈరోజు చెప్పే స్థాయిలో నేను ఉండటానికి మూల కారణం ఏమిటంటే వినటంలోనే. అట్లా నేను వినటంలో లీలం అయిపోయిన తర్వాత ఆయన సబ్జెక్టు నేను చెప్పాలనే కాంక్ష నాలో పూర్తిగా కనుమరుగైంది.
నేను కుర్చీ.
అందుకే నేను చెప్పాలంటే నాకు మామూలుగా అయితే వెంటనే అంత భావోద్వేగం ఉండేటువంటి వాడిని మనసు ఎందుకు సప్పగైపోయి దిగిపోయి వినటంలో బాగా లీలం అయిపోయింది. ఎందుకంటే చాలా గొప్ప సబ్జెక్ట్, చాలా తత్వం అది. అది మనం ఆచరిస్తే మన జీవితాలని ఉద్ధరించింది ఖచ్చితంగా, అందులో ఏ సందేహం లేదు. ఎందుకంటే నేను చాలామంది చాలా గ్రంథాలు చదువుతున్నాను, చాలామంది గురువులతో సహచర్యం నాకు ఉంటుంది, తిరుగుతున్నా. కానీ అందరూ అనేక రకాలుగా మనుషుల్ని మభ్యపెట్టే విధంగా, మోసపూరిత విధంగా మనుషుల్ని మహిమల వైపు తిప్పుతూ సత్య మార్గానికి దూరం చేస్తూ జీవితానికి ఒక రకమైన అయోమయంలో తిప్పుతున్నారు. ఖచ్చితంగా అందులో అనుమానం లేదు. మన వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా ఇంకా పరమతస్తుల గురించి, పాస్టర్స్ గురించి చెప్పాల్సిన పని లేదు. ఈరోజు అట్లాంటి తత్వంలో ఇవాళ నేను ఏంటంటే నా మనసు బాగా లయపడింది. ఇంటం నాకు బాగా ఇంట్రెస్ట్లో బాగా ఎక్కువ సమయం గడిచింది కాబట్టి అందులో లీలం అయిపోయి నేను అందులోంచి కూడా బయటికి రాలేక హాయిగా అని అనిపించింది. ఎందుకంటే ఇంటం అనేది అంత గొప్పగా ఉంటుంది. మనం మళ్ళీ నేను ఇక్కడ కూర్చొని పక్క పక్కన కూర్చున్నప్పుడు అంత తినలేను నేను చెప్తుంటే. ఎందుకంటే నేను చెప్పాలిగా, నా పోస్ట్ ఉంటుందిగా. ధర్మం అనేది అంత గొప్పదనమాట. ఇక్కడ కూర్చుంటే ఒక ధర్మం ఉన్నది, అక్కడ కూర్చుంటే ఒక ధర్మం ఉన్నది. అట్లా లీలం అయిపోయి చాలా గొప్ప సబ్జెక్ట్. ఆ సబ్జెక్ట్ చెప్పిన తర్వాత నేను మామూలుగా జనరల్గా తీసుకునేది ఏంటంటే సబ్జెక్ట్ అర్థమైన ఇక మన వాళ్ళు ఇవాళ ఈ జనవరి 1 మనది కాదు, అని చెప్పి మన హైందవ సోదరులు కొంతమంది అనేక రకాలుగా కొంత మతపరమైనటువంటి విధానాలు, ఇదేడో పాశ్చాత్యులు చెప్పినటువంటిది ఏదో ప్రపంచవ్యాప్తంగా వచ్చింది తప్ప మంది కాదయా. ఇవాళ జనవరి 1 అయినా క్యాలెండర్ మారటమే కానీ ప్రకృతిలో వచ్చే మార్పులు ఏమీ లేవు అని స్పష్టం చేశారు. నిజమే ఆ మాట. ఎందుకంటే ఇవాళ క్యాలెండర్ మారిందే కానీ ప్రకృతిలో ఏ మార్పులు లేవు. కానీ మన తెలుగు సంవత్సరాది పండగ ఉగాది ప్రకారం ప్రకృతిలో వచ్చేటువంటి అనేక రకమైన మార్పులు, చెట్లు అవన్నీ కూడా ఆకులన్నీ రాలిపోయి కొత్తగా వికసించి బ్రహ్మాండంగా ప్రకృతి సౌందర్యం, మళ్ళీ కొత్త పంటలు, కొత్త విధానం అంతా నాంది పలుకుతుంది మనకి. అందుకని మనకి ఈ యొక్క జనవరి వద్దు, మనకి ఉగాదే ముద్దు అని చెప్పి కొంతమంది అంటా ఉంటే నిజమే, అది కూడా మనం ఒప్పుకోవచ్చు. కానీ ఇది కూడా మన భారతీయ తత్వంలో ఇప్పుడు తత్వం ప్రకారం మనం తీసుకుంటే మనం కానిది కానీ మనం లేనిది కానీ ఏదీ లేదు, అన్నీ మనం అయ్యే ఉన్నాం, అన్నీ పాటించవలసింది. ఇప్పుడు చెప్పే కుటుంబ పరంగా నువ్వు అన్నీ అనుభవించు, కానీ నీ బుద్ధిని కాస్త భగవంతుని వైపు మలిపించు. అట్లా తీసుకుంటే మనం అనేక రకాల విధానాల్లో తీసుకుంటే ఈరోజు ఏమిటంటే, ఈరోజు మనం జనవరిని మాది కాదు అని మనం నెట్టేస్తే, ఒక 15-20 సంవత్సరాల క్రితం మన వాళ్ళు ప్రియతమ చర్చిలకు వెళ్ళారు. ఎందుకంటే మనం ఏదో ఒక దేవుడు కావాలి, కొత్త పండుగ కొత్త రోజు అంటాం రోజే మన వాళ్ళు అందరూ వెళ్ళేవాడు. నేను అలా బాగా చూసేవాడిని రోజు. కానీ ఈ మధ్య ఒక 5-6 సంవత్సరాల నుంచి చక్కగా మన వాళ్ళే మన దేవాలయాలను ఓపెన్ చేసి బ్రహ్మాండంగా దేవాలయాలకు వెళ్తున్నాం. ఇది ప్రపంచవ్యాప్తంగా అందరికీ వర్తించే ఒక నూతన డేట్గా ఆల్రెడీ మనం అంగీకరించిన, ఇలా మనం వారాలు తేదీలు ఇవన్నీ మనం అంగీకరించినవి, మన అంగీకరించిందేం కాదు కదా. అలా చేసుకోవటం వల్ల మన విధానంలో మన దేవాలయాలు మన కార్యక్రమాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. మనకింత గొప్ప తత్వం ఉండి ఇవాళ మనం మంది కాదని నెట్టేస్తే, అందుకని నాకు ఇది కూడా రైటే, మనం ఇలా చేసుకోవటం రైటే. ఇవాళ టీవీలో చూస్తే మీ అందరూ మన వాళ్ళందరూ కొత్త బట్ట కట్టుకొని చక్కగా మన దేవాలయాలకు వెళ్ళారు, మంచిదే కదా. దేవాలయానికి వెళ్ళటం మంచిది, భక్తి మార్గం మంచిది, జ్ఞానాన్వేషణ ఇంకా మంచిది, ఇట్లా చేసుకోవటం మంచిది అనేటువంటి విధానంలో మనకి ఈ కార్యక్రమం వచ్చింది. సరే, మరి ఇంకా ముఖ్యంగా స్వామి మన గురువుగారు చెప్పినటువంటి సారాంశం అంతా మనకేమిటంటే, మనిషి ఇప్పుడు మన కళ్ళ ముందే పుట్టి పెరిగి కుటుంబాన్ని ఉద్ధరించి వాళ్ళ శరీరాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారా. కానీ శరీరం ఏమో మనం ఇక్కడే మన కళ్ళ ముందే దాన్ని కాల్చడం బోర్చడం ఏదో ఒకటి చేసాం కదా. కానీ మరి పోయినది ఏమిటి? ఇప్పుడు పోయినది సుశీలమ్మను కోటేశ్వరరావు గారా? ఇక్కడ మనం సమాధిలో పెట్టుకున్నటువంటి సుశీలమ్మ కోటేశ్వరరావు వీళ్ళ అనేది మహాత్ములు చెప్పే మాట ఏమిటంటే, ఈ దేహం మనందరికీ ప్రతి జీవికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, ఈ దేహమే నేను, దేహమే నేను అని మనం పుట్టిన దగ్గర నుంచి సాధన చేసాం. దీనికి సాధన చేసి దీనికి ఒక కులము, దీనికి ఒక మతము, దీనికి ఒక తల్లిదండ్రులు, దీనికి భార్యా పిల్లలు, దీనికి అనేక రకమైనటువంటి అన్ని దీనికి ఆపాదించి మొత్తం అంటగట్టి దీని చుట్టూ పెట్టేశాం, పెట్టేసి బంధించాం. అందుకనే ఎవరినైనా పలానా అనగానే నేనయ్యా అంటాం, అంటే ఆ భావం అతనికి పీడైంది.
కానీ మహాత్ముల సందేశం తత్వం ప్రకారం మనం మాట్లాడుకుంటే మనము ఏ బంధాలు మనం కాదు, ఈ దేహం కూడా మనం కాదు. ఎందుకు కాదు? ఈ కుర్చీలో నువ్వెంత కూర్చున్నావో ఈ దేహంలో కూడా నువ్వు అంతే కూర్చున్నావు. మనకు భగవద్గీత స్పష్టం చేసింది, ఈ దేహం అనేది ఒక సొక్క, మనం వేసుకున్నటువంటి ఈ షర్టుని ఇడిసి ఒక కొక్కానికి తగిలించి మళ్ళీ అవసరం వచ్చినప్పుడు ఒంటి మీద పెట్టుకున్నట్లుగా ఆత్మ అనేది శరీరాన్ని అవసరం వచ్చినప్పుడు ధరిస్తుంది, అవసరం లేనప్పుడు విడిచిపెట్టి వెళ్ళిపోతుంది అని చెప్పి స్పష్టం చేశారు. మరి ఈ కారణంగా మనకి ఏమిటయ్యా అంటే మన అందరికీ తెలిసింది దేహమే నేను అనుకుంటున్నాం, కానీ ఈ దేహం నీవు కాదయ్యా, నీది. అందుకని నువ్వేమి సాధన చేయాలంటే నేను ఆత్మని, నేను ఆత్మని, నేను ఆత్మని, దైవాంశ సంభూతుడిని అని మనం సాధన చేయాలి. పరమతాలలో చెప్పేది ఏమిటంటే నువ్వు పాపివి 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 అని వాళ్ళు రోజు చెప్తా ఉంటారు. కానీ మన మతంలో చెప్పేది, మన మహాత్ములందరూ మనకు సందేశం ఇచ్చేది ఏమిటంటే మానవుడు అనేవాడు అమృత స్వరూపి. ఎందుకంటే ఈ దేహానికి ఉన్నటువంటి సదుపాయం 84 లక్షల జీవరాశుల్లో ఏ దేహానికి తన తాను ఉనికి తెలుసుకునేటువంటి శక్తి దేనికి లేదు. అన్నీ మనలాగే వాటికి మనలాగే పుట్టిని, మనలాగే పెరిగిని, మనలాగే సంసార ప్రక్రియ ఉంటుంది, మనలాగే నిద్ర ఉంటుంది, ఆహారం అన్నీ ఉంటాయి. కానీ వాటికి విచక్షణ జ్ఞానం లోపం వల్ల మనకు మాత్రమే, ఒక మానవుడికి మాత్రమే ఆ యొక్క సదుపాయం, మానవుడు అంటే ఈ దేహానికి ఆ సదుపాయం ఉన్నది. నిన్ను నువ్వు ఎట్లా పాలించాలో దేహం, మనస్సు, ఆత్మ ఈ మూడింటిని వేరు చేసి మూడింటిని ఎట్లా కలపాలి, ఎట్లా వేరు చేయాలి, ఇవన్నీ మనకి ఇప్పుడు దాకా వచ్చినటువంటి సందేశ ఆ యొక్క సబ్జెక్ట్ అంతా దాని చుట్టూ తిరిగింది. ఆ యొక్క సబ్జెక్ట్ పరంగా మనం ఎంత లోతుగా నిన్ను నువ్వు ఆత్మ అని నిన్ను నువ్వు ఎట్లా తెలుసుకోవాలి అంటే దానికి ముఖ్యంగా ధ్యానం క్రియలో బాగా, ఎందుకంటే ధ్యానం అనేది అదేదో కూర్చొని చేసేది కదా, ఎట్లయినా చేయొచ్చు అని కొంతమంది చెప్తా ఉన్నారు. అది ఎదిగితే తర్వాత కానీ ముఖ్యంగా మన ధ్యానంలో ఏంటంటే ఏకాగ్రత ఎక్కువ ఉంటుంది, నీకు శబ్దాలు ఏముండవు, నిన్ను నీవు నీకు సాక్షిగా ఉంటూ జరిగేటువంటి ప్రక్రియనంతా కూడా నీవు సూక్ష్మమైనటువంటి నీ ఆత్మని నువ్వు దర్శించగలుగుతూ, నువ్వు దర్శించినప్పుడు నీకు నువ్వు ఏమీ కాకుండా విశ్వమంతా వ్యాపించినటువంటి బ్రహ్మాండం మొట్టమొదటి పెట్టిన సబ్జెక్టు కూడా అదే. నువ్వే మొత్తం అయ్యి ఉన్నావురా నాయనా నీకు, కానీ నీకు అర్థం కాదు, తెలియదు. మహాత్ములు చెప్పేది ఏమిటంటే మనకి దైవం ఎక్కడో ఉండి మనం ఇక్కడ లేము. ఆయన ఇతర గ్రంథాలు ఇతర విధానాలు చెప్పేది ఏంటంటే వాళ్ళకి పరలోకం ఒకటి ఉంది, స్వర్గం ఒకటి ఉన్నది, ఆ పరలోకం నరలోకాలు అక్కడే ఉన్నాయి, దేవుడు అనేవాడు ఎక్కడో ఉండి సృష్టించి పంపించిండు. కానీ మనకు దేవుడు మనం కావాలి. ఏది మనం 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 సృష్టి అంతా నడిపిస్తా ఉన్నదో ఆ నడిపించేది మనలో ఉన్నది, దానిని మనం అదిగా మనం అయ్యున్నాం. కానీ తెలియదు, తెలియకపోవటం తెలియటం తెలియకపోవటమే తేడా తప్ప అలా తెలుసుకున్నట్లయితే నీవే దైవానివి, నీవే పరబ్రహ్మానివి, అన్నీ నీవే అయి ఉన్నవని చెప్పి మహాత్ములంతా తెలుస్తా ఉన్నారు. అలా తెలియాలంటే ఈ దేహం మనకు తెలియకుండా వచ్చింది, ఇంత ఎంత ఇంత అయింది, ఇది ఎట్లా పెరుగుతున్నది, నేనంటే తీసే మరి కొన్ని ఆ చెట్టు ఆ పుట్ట ఎట్లా పెరుగుతున్నాయి, వీటన్నిటిలో ఎక్కడ ఏమిదో ఉంటేనే కదా, ఏమి లేకుండా ఇప్పుడు ఈ మైకి కరెంట్ లేకపోతే ఇది పాడదుగా, మాటలు వినపడదుగా. అంటే దీనిలో ఉన్న కరెంటు ఏదో సప్లై చేస్తున్నది, ఈ దేహాన్ని ఏదో నడిపించేది ఉన్నది అనే నిత్యం నీలో నీవు పరిశోధకుడుగా మారాలి. మనం ఆ యొక్క పరిశోధన అనేది మనలో మనం రమించి ఇవన్నీ మనం తెలుసుకుంటా మనకు అర్థం కాని విషయాలు ఇట్లాంటి మహాత్ముల దగ్గర శ్రద్ధగా కూర్చొని వినయంగా వినేటప్పుడు ఎంత శ్రద్ధగా వినాలి. ఇప్పుడు సంకీర్తన ఉంది, మీరు ఇల్లంతా గోల చేసినా మీరు హాయిగా పాడొచ్చు, సంకీర్తనకి ఏమీ ఇబ్బంది లేదు. కానీ ప్రవచనం అనేది అంత ఏకాగ్రతగా, ఇది ఒక్కళ్ళు చెప్పేది కాదు, అందరం సామూహికంగా వర్క్ చేయాలి దీని మీద. ఏమై ఉంటుంది, ఏమిటి ఏమిటి ఎంత శ్రద్ధగా వింటే అంత మంచి సబ్జెక్ట్ మనం పొందగలుగుతాం అన్నమాట. అట్లా మనం పొందాలంటే ఇట్లాంటి వారి ప్రవచనం మనం వినాలి శ్రద్ధగా, శాస్త్రాలను చదవాలి. ఇట్లా మంచి పరిచయాల ద్వారా మంచి విషయాలు మాట్లాడుకోవటం ఇవన్నీ చేసుకుంటే మన మానసికంగా ఎదుగుదల, మన జీవితం సాఫల్యం అవుద్ది, సార్థకం అవుద్ది. అంటే సమాజంలో మంచి వ్యక్తులుగా సంపదలు ఎంతైనా ఉండని ఉన్న దాంట్లో సంతృప్తిగా మనం భార్యాభర్తలు కుటుంబం అంతా కూడా హాయిగా ఉంటాం, సంఘంలో గౌరవం ఉంటుంది, ఈ వ్యక్తిగత జీవితం అంతా బాగుంటుంది. ఆ తర్వాత నీకు భక్తి పెరిగి జ్ఞానంగా మారి జ్ఞానం పరతత్వాన్ని అందుకోగలిగితే నీవే పరమాత్మ, పరమాత్మ అంశ అవుతూ పరమాత్మ కూడా నీవే అవుతూ అని చెప్పి మన శాస్త్రాలన్నీ మన భగవద్గీత ఇట్లాంటివన్నీ మనకు అదే తెలియజేస్తాని మహాత్ములు చెప్పే ప్రవచనం కూడా అంత అదయ్యే ఉన్నది. అలాంటి ప్రవచనం మరి నాకు వాస్తవానికి అప్పుడప్పుడు గట్టి గదుంటా ఉంటాడు, మరి గట్టిగా స్వతంత్రంగా, వాస్తవానికి ఆ స్వతంత్రంగానే మాటలు మనకేమనిపిస్తుంది, కొద్ది కష్టం అనిపిస్తుంది. కానీ వాటిని మనం స్వతంత్రంగా మన తండ్రిలాగా భావించి ఆ మాటలను మనం తీసుకొని ఆయన మాటలను విని మనం ఆచరిస్తే మన జీవితాలు బాగుపడతాయి అంటాం 100% నిజం. అందులో ఏం ఆలోచించాల్సిన పని లేదు. ఎందుకంటే వాళ్ళు ఆచరించి చెప్పే మాటలు, వాస్తవానికి చాలామంది చెప్పే మాట హృదయాన్ని తాకట్లా, కానీ నాకు కొంతమంది దగ్గరే హృదయాలను తాకుతుందంటే జీవితం మరి ఆ రకంగా జీవించే వాళ్ళ మాటలు బాగా మనకి హృదయాలను హత్తుకొని నడిపిస్తాయి. వాళ్ళు బ్రహ్మంగారు, సిద్ధయ్య వాళ్ళు చెప్పిన మాటలు మనం కూడా చెప్పొచ్చు, మనకంటే వాళ్ళు ఏం గొప్ప మాటలు ఏం చెప్పాల, కానీ వాళ్ళది వినబుద్ధి అయింది, వాళ్ళ వైపు మన జీవితాలు మల్లబుద్ధి అయింది. ఎందుకంటే వాళ్ళు ఆచరించి ఆచరించి చెప్పినటువంటి మాటలు. బుద్ధుడు, శంకరాచార్యులు ఇట్లాంటి వాళ్ళు ఇట్లాంటి పర్యటనకు బయలుదేరుతూ ఊళ్ళు వాళ్ళు అమ్మట పడ్డాయి, గుండు కొట్టించుకొని చెప్ప తీసుకొని బుద్ధుడికైతే మరి ఒక విప్లవంలాగా మారింది.
రాజులు కూడా కత్తులు వదిలిపెట్టి అన్ని యుద్ధాలన్నీ అక్కడెక్కడ వదిలేసి ఆయన వెంబడించారు శాంతి మార్గం అని చెప్పి. ఆ మార్గం ఎప్పుడైతే బుద్ధుడు ఒక 500 సంవత్సరాలు ఆ విధంగా కొనసాగింది. కానీ ఆ తత్వం అది కరెక్ట్గా అంటే శాంతి మార్గం అయినప్పటికీ మన భారతీయ తత్వానికి మానవ జీవితానికి అది అంతగా సెట్ అవ్వాలి. బుద్ధుడు వచ్చిన తర్వాతే మన దేశంలోకి అనేక రకమైనటువంటి అనేక రకమైన కంట్రీస్ నుంచి మన మీద దాడులు చేయటం ఇవన్నీ జరిగినాయి. ఎందుకంటే మనోళ్ళు శాంతి మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టారు. నువ్వు ఎప్పుడైతే శాంతి మంత్రం మొదలుపెట్టావో యుద్ధం అనేదాన్ని వదిలిపెట్టారు. యుద్ధాలు వదిలిపెట్టేసరికి మనం శాంతిగా ఉంటాం, కానీ పక్కోడు ఇవాళ మన దేశం ఇంతవరకు మన దేశం ఎక్కడ ఇతర దేశాల మీద ఎక్కడ దాడులు చేయాల. కానీ ఎవరైనా చేస్తే మనం ఊరుకుంటామా? ఊరుకోం. దానికోసం మన వాళ్ళు ఇప్పుడు మన కేంద్ర బలగాలు ఏమేం కావాలో భవిష్యత్తు ప్రణాళిక అంతా సిద్ధం చేస్తుంది. కానీ మనం ఎవరి మీద చెయ్యం. ఇప్పుడు మతమే ఉందనుకోండి, మన వాళ్ళు ఎక్కడైనా ఒక్కొక్కరిని మతం మార్చంగా మనం ఎక్కడైనా చూసామా? కానీ ప్రపంచంలో ఉన్న అన్ని మతాలు వచ్చి మనల్ని మారుస్తూనే ఉన్నారు. కానీ ఈరోజు ప్రపంచం అంతా మనల్ని ఆహ్వానిస్తుంది, రండి మీరు మీ యొక్క శాంతి విధానం, మీ యొక్క ఆనందంగా జీవించే ఆదర్శమైనటువంటి జీవితం, రామతత్వం, కృష్ణతత్వం ఇవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయి, మానవ లోకాన్ని ఆనందింపజేస్తున్నాయి, ఐకమత్యంతో ఉన్నాయి, మా జీవితాలు ఉద్ధరించడానికి. ఎందుకంటే మీ జీవితాలు ఉద్ధరించబడ్డాయిగా, మాకు కనపడుతున్నాయిగా. ఏమీ లేని ఆయన చిన్న ఎర్రపేలు కట్టుకొని ఆనందంగా బ్రతుకుతున్నాడు, అన్ని ఊర్లలో మంచి బాధ చేస్తున్నాడు, ఏమీ లేదు ఆయన పేరు మీద, ఆయన బ్రహ్మాండంగా ఉన్నాడు, నాకు వేల కోట్లు ఉన్నాయి, ఆయన నిద్రపట్టట్లేదు ఇంద్ర స్వామి, మీది మీ మార్గం ఏదో బాగుంది అని చెప్పి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మనల్ని ఆహ్వానిస్తే మనం వెళ్తున్నాం. కానీ వాళ్ళు మన పైన దాడులు చేసి మనకు అనేక రకాలుగా మార్చి ఇవాళ ఎలా ఉన్నాయంటే ఈ మత మార్పిళ్ళు విపరీతంగా జరిగి సాప కింద నీరులాగా, మీరు పెద్దవాళ్ళకు బాగా తెలియదు కానీ చిన్నపిల్లలకు తెలుసు, సెల్లుల్లో చూస్తుంటే విపరీతమైనటువంటి జనాల్ని మాయ చేసి మభ్యపెట్టి రోగాలు పేరు మీద మతాలు మార్చుకుంటా రకరకాలుగా పోతా ఉన్నారు. మన వాళ్ళు ఒకప్పుడు మెలకుండా ఉన్నారు. ఇవాళ మన పిల్లలు కొంతమంది దానికి మళ్ళీ ఎదురు కౌంటర్ వేసి దాడులు చేయటం మొదలు పెడితే ఇవన్నీ చూస్తే మతోన్మాదం పెరిగి రేపొద్దున మళ్ళీ గొడవలు వచ్చే స్థాయి కూడా కనపడుతుంది ఆ విధంగా కూడా నాకు. అందుకని మనం మన సూక్తి ఏంటంటే మన మతాన్ని మనం ఆరాధించుకోవాలి, పక్క మతాలను గౌరవించాలి, ఇది మనకు సాంప్రదాయం. కానీ మనల్ని మనం ఎన్ని చేసుకున్నా గురువుగారు చెప్పిన మార్గానికి మళ్ళీ మానవుడు ఆడికొస్తేనే వాడికి పరిష్కారం. ఇవన్నీ ఏంటంటే తాత్కాలికంగా ఈ యొక్క సంస్కృతి సంప్రదాయాలు మన జీవన విధానంలో మనకి ఎలాంటి లోటుపాటులు రాకుండా మనల్ని మనం బలపరుచుకోవటం, ఇతరులకి గౌరవిస్తా, అంతే తప్ప మనకి 4 రకాల విధానాన్ని మనకు బోధించారు. సామ, భేద, దాన, దండనోపాయాలు. మొట్టమొదటగా సమభావంగా కూర్చోబెట్టి మంచిగా ప్రేమతో చెప్పు, వినకపోతే దానం ఇచ్చైనా చెప్పు, లేకపోతే బెదిరించు, వినకపోతే దండనోపాయం.
మనకి ఈ నాలుగు రకాలుగా మనకి సిస్టమ్ ఉన్నది. ఎందుకంటే ఎక్కడెక్కడ ఎలా నడుచుకోవాలో అలా నడుచుకోవాల్సిన పద్ధతులు ఉన్నాయి. అలా నడుచుకోకపోవటం వల్లే బుద్ధుడు వచ్చిన తర్వాత ఈ దండనోపాయానికి మరి లోపం కలిగే అనేక రకమైనటువంటి అనర్థాలు జరిగినాయి. అందుకని మనం అంగీకరించాం. మన రామతత్వం కృష్ణతత్వం ఏమిటంటే నువ్వు నిజాయితీగా నిక్కచ్చిగా నువ్వు బ్రతకాల్సిందే, నువ్వు చంపినా ఇబ్బంది లేదు, సచ్చినా ఇబ్బంది లేదనే హయ్యెస్ట్ క్వాలిటీ మనకున్నది. ఆ విధంగా ఇది భౌతికమైనటువంటి ప్రపంచంలో చేసుకోవాలి. మన విధానంలో మనం జీవిస్తా గురువుగారు చెప్పినటువంటి తత్వానికి మనం ఆ చేరువైతేనే మన జీవితాలు బాగుపడటానికి. ఎందుకంటే ఆయన మొదలు పెట్టడంలోనే ఇక్కడ మొదలుపెట్టిన తర్వాత అసలు నాకు చెప్పాలని కూడా అనిపించలే వాస్తవానికి. ఎందుకంటే నేను సామాజికంగా చిన్న చిన్న లోపాలు వీటన్నింటిని చూసుకుంటా ఇంతవరకు చెప్పాలనేది నా ఎక్కువ నా ఉద్దేశం. సరే, తత్వం అనేది మీరు ఎదిగితే మీకే సంపాదించుకుంటుంది, మనం చెప్పాల్సిన పని లేదు. కానీ చిన్న చిన్న లోపాలు, కుటుంబంలో వచ్చే చిన్న చిన్న సమస్యలు, మన దేవాలయ వ్యవస్థని సక్రమంగా నడిపే విధానం, ఇవన్నీ మార్పులు చేర్పులు లేకుండా ఉండే విధానం, ఐకమత్యంతో ఉండే విధానం, ఇట్లా కుటుంబ పెద్దల్ని గౌరవించుకునే విధానం, పిల్లల్ని బాగా ప్రేమగా చూసుకునే విధానం, ఇవన్నీ మనం ఇట్లాంటి గురువులు వస్తే వారి దగ్గర శ్రద్ధగా కూర్చొని మంచి విషయాలు తెలుసుకొని వాటిని ఆచరించే విధానం, ఇట్లా కింద స్థాయి విధానంలోనే ఎక్కువ ప్రజలకి నేను బోధ చేయాలనేది నాకు ఒక సంకల్పం చొప్పున నేను ఆ విధానంలో ప్రయాణం చేస్తాను. కానీ ఆయన మొదలు పెట్టడం పైన మొదలు పెట్టిన తర్వాత పాట మీ అందరికి పాట పాడేవాళ్ళు తెలుసు. శృతి ఒక్కసారి 6.5 మీద మొదలుపెట్టిన తర్వాత ఇంకెక్కడ పాడాలి పైన పాడలేము. అందుకనే సబ్జెక్టు నాకు కష్టంగా ఉన్నది కాబట్టి మరి యొక్క కార్యక్రమం జరపడం అనేది ముఖ్యంగా మన మిత్రులు రమేష్ గారి దంపతులు, మరి వారి బ్రదర్సు, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళందరినీ కూడా ఆ భగవంతుడు ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి చల్లగా కాపాడాలని, రానున్న రోజుల్లో సరే జనన మరణాలనే సహజం కాబట్టి అయినప్పటికీ కూడా తల్లిదండ్రులు పట్టున్నటువంటి భక్తి అనేది ఆ భక్తి చొప్పునే మరి కార్యక్రమం పాపం కాలు బాగలేకపోయినా మరి దానికి పెద్దగా సహకారం కార్యక్రమంలో అంతమంది లేకపోయినా కార్యక్రమం చేయాలని సంకల్పం చేసి మనందరి భక్తులని, అందరం భక్తులమే, మంచి వ్యక్తులను తీసుకొచ్చి కూర్చోబెట్టి ఈ నాలుగు మాటలు మా చేత చెప్పేయటం, మనందరినీ గౌరవించుకోవటం అనేది మంచి పరిణామం కాబట్టి వారిని నా భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మనకి బుద్ధుడు విధానం చెప్పింది నారాయణ రెడ్డి గారు. బుద్ధుడి విధానంలో వందల వేల మంది ఆయన వెనకిడిచిపడ్డారు. కొంతకాలం గడిచిన తర్వాత ఆయన దాటిపోయాడు. దాటిపోయిన తర్వాత అశోక చక్రవర్తి అనే అతను ఉన్నాడు. ఆ రోజుల్లో రూపాయిని మళ్ళీ ఆయన ఇష్టానుసారంగా మార్చగలిగినోడు అశోక చక్రవర్తి.
ఆయన సింబలైన సింహాన్ని వేసిండు. డబ్బులు మీద సింబలైన సింహాన్ని వేసిండు. అది వరకు ఏముందో తెలియదు. అశోక చక్రవర్తి ఒక్క ముద్ర ఎత్తే ఈ ఆటికి మారలేదు. గాంధీ తాత బొమ్మ వచ్చిందే కానీ అశోక చక్రవర్తి సింహం ముద్ర ఇప్పటికి సింబల్ పోవాల, అది వాడడానికి మార్గం లేదు. అటువంటి మహాతత్వాన్ని ఆయన మనకి అందజేయగలిగాడు.